G V Mall Festival Teenmaar పండుగలన్నీ జీవీ మాల్తోనే. మహా పండుగలు mega sale, one plus one, one plus two combo offers అన్ని విభాగాలలో. Sarees, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. మూడు మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. G V Mall, Vijay Vihar centre, R R Pet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.
ఆచంట నియోజకవర్గంలో గౌరవ ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే నవరత్నాల్లో ఇచ్చిన మహిళలకు ఇచ్చిన పూర్తిగా ఆసరా కానీ, చేయూత కానీ, అమ్మఒడి కానీ, లేకపోతే డ్వాక్రా సున్నా వడ్డీ కానీ, ఫీజు రింబర్స్మెంట్ కానీ, మహిళలకు సంబంధించిన అన్ని పథకాలు కూడా నూటికి నూరు పర్సెంట్ అమలు చేయడంలో భాగంగా నియోజకవర్గంలో ఉన్న డ్వాక్రా మహిళలందరూ కూడా రేపు ముప్పయో తారీఖు కాడి నుంచి ఎనిమిదో తారీఖు దాకా పది రోజులు పెద్ద ఎత్తున కార్యక్రమం చేసుకుంటూ రోజుకు ఐదు వేల మందితోటి ఈ నియోజకవర్గంలో యాభై రెండు వేల మంది డ్వాక్రా మహిళలు ఉన్నారు. రోజు టెన్ పర్సెంట్ కాడికి ఇక్కడ సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని మనసారా ఆసరా అనే సంబరాలను ఇక్కడ చేసుకుంటూ ఇది అందరూ కూడా మహిళలు అందరూ పొద్దున పది గంటల దగ్గర నుంచి పన్నెండు గంటల దాకా ఈ నియోజకవర్గంలో ఆడపడుచులందరూ కూడా మా ఇంటి దగ్గర ఇక్కడ తూర్పుపాలెంలో ఉన్న మా ఆఫీస్ దగ్గరికి పుట్టింటికి వచ్చినట్టుగా వచ్చి అందరినీ నేను పుట్టింటికి మా అక్కచెల్లెమ్మలందరినీ ఆహ్వానించడం జరుగుతుంది. ఐదు వేల ఐదు వందల గ్రూపులు ఉంటే రోజుకి ఐదు వందల గ్రూప్ యాభై గ్రూపుల కాడికి ఇక్కడికి వచ్చి అందరూ వాళ్ళు మహిళల్లో మహిళల్లో జరిగిన ఐదు సంవత్సరాల్లో జరిగిన సంక్షేమ కార్యక్రమాలు కరోనా ఉన్నా కానీ ఎక్కడ కూడా ముఖ్యమంత్రి గారు వెనతిరగకుండా నూరు నవరత్నాల్లో ఉన్న పథకాలన్నీ అమలు చేసినందుకు ఆయన సంతోషం వ్యక్తం చేయడానికి ఇక్కడ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని గత ప్రభుత్వానికి ఇప్పుడున్న ప్రభుత్వానికి ఆ రోజు చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలు ఏం చేశాడు, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలు ఏం చేశారు బేరీజు చేసుకుంటూ రాబోయే రోజుల్లో ఇంకా ఈ డ్వాక్రా గ్రూపుల ద్వారా ఇంకా మహిళలు అభివృద్ధి చెందాలి, సాధికారత సంపాదించుకోవాలంటే ఏం చేయాలన్నది ఒక చర్చా గోష్ఠి కింద పెట్టి, అయిన తర్వాత అందరూ కూడా భోజనం చేసిన తర్వాత ఆడపడుచులందరినీ కూడా ఇంటికి పంపించే కార్యక్రమం. ఎవరైతే ఆడబిడ్డని ఇంటికి తీసుకొచ్చి తల్లిదండ్రులు పండగ తీసుకొచ్చి ఎలాగైతే సేరా సారితో పంపుతామో అదే రకంగా నా తోబుట్టులందరినీ కూడా ఇంటికి పంపడానికి ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా పెద్ద ఎత్తున పార్టీలకు అతీతంగా, కులాలు మతాలు లేవు, అందరూ డ్వాక్రా మహిళలు ఉన్న ప్రతి అక్క చెల్లెమ్మ కూడా ఇక్కడ రావడానికి సిద్ధంగా ఉన్నారు. పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం రాష్ట్రంలోనే కాదు, భారతదేశంలో ఎక్కడా కూడా పొలిటికల్ మీటింగ్ కాదు, ఎవరో మంత్రులు ఎమ్మెల్యేలు వచ్చి ఏదో పార్టీ కార్యక్రమం కింద కాకుండా స్వచ్ఛందంగా వచ్చి ఈ ఐదు సంవత్సరాల్లో ఈ డ్వాక్రా రుణమాఫీ ద్వారా కానీ, డ్వాక్రా ఈరోజు మా కాన్స్టిట్యున్సీలో పదిహేను నుంచి పద్దెనిమిది ఇరవై లక్షల రూపాయలు గ్రూప్కి డ్వాక్రా రుణాలు తీసుకుని సవ్యంగా టైంకి హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడా డిఫాల్ట్ లేకుండా చెల్లిస్తూ ఆ కుటుంబ అవసరాలకి, అలాగే పెద్ద ఎత్తున ఈ డబ్బుతో గృహ నిర్మాణం కూడా జరిగింది. ఎక్కువ బీసీ ఎస్సీలు ఈ నియోజకవర్గంలో ఉంటాం. ఈ ఎవరైతే అడ్డు అట్టడుగు వర్గాలు ఉన్నారో అందరూ కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చాం. సుమారు పది పదమూడు వేల మంది ఇల్లు కూడా కట్టుకోవడం జరుగుతుంది డ్వాక్రాలో ఉండి. రకరకాలుగా ఆ డబ్బును ఉపయోగించుకుంటూ రాబోయే రోజుల్లో ఏం చేయాలన్నది కూడా ఒక ప్రణాళిక తయారు చేసుకుని ఈ యొక్క ఈ మనసారా ఆసరా అనే దాన్ని దిగ్విజయం చేయడానికి అందరూ కూడా ఊరుకోవాలి. మీ ప్రెస్ ద్వారా కూడా అందరికీ తెలియజేస్తుంది.
ఈ బార్ నెట్టేసుకుంటామండి.
బారు బాగోదండి, బారు ఇక్కడ కూర్చున్న మనిషి ఆడు కనపడరు కదా. కాదు, ఇక్కడి నుంచి మనిషి కనపడరు కదా అంత దూరం.
ఇది ఎకరం నలభై సెంట్లు, అదే తొంభై సెంట్లు.
అది అది చుట్టూ రెండు పక్కన దూరం అయిపోదా మనిషికి.
ఎల్ఈడీలు రెండు ఎడితే చాలా అదిరిపోద్దండి మీటింగ్. అసలు రోడ్డు మీద వెళ్ళి వాళ్ళు అందరికీ అదిరిపోద్ది.
ఎంత?
పిల్లలంటే ఎగిసే సంగీతం, మెరిసే నక్షత్రం, అలసిపోని జలపాతం, ఎప్పుడూ పైకి లేచే కెరటం, ఎగరటమే తెలిసిన గాలిపటం, ఆశ్చర్యంతో వెతికే కళ్ళు, ఆనందంతో వెలిగే వీళ్ళు, అమ్మా నాన్న గుండె చప్పుడు. అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు ఆంధ్ర హాస్పిటల్స్ మన హాస్పిటల్స్.